అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ డిఏ 12వ పిఆర్సీలపై బొప్పరాజు సంచలన ప్రకటన అయితే చేశారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఏడాదిన్నర కావస్తున్నా కూడా ప్రధాన సమస్యల పరిష్కారం జరగకపోవడంపై ఉద్యోగులు ఇప్పటికీ తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని ఆంధ్రప్రదేశ్ జేఏసీ అమరావతి నేతలు తెలిపారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల పరిష్కారం విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడాన్ని వారు తప్పుపడుతున్నారు. దీనిపై ఉద్యోగులంతా కూడా ఇప్పుడు ఏకమై నిరసనలకు సిద్ధం కావాలంటూ పిలుపునిచ్చారు. విజయవాడలోని రెవెన్యూ భవన్లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ జేఏసీ అమరావతి సమన్వయ సమావేశంలో నేతలు బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదర్రావు అలాగే ఇతర నాయకులు కూడా పాల్గొన్నారు. ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిపై ఇప్పటికే ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నందున వారంతా కూడా న్యాయపరమైన డిమాండ్లు సాధన కోసం సంఘాలన్నీ బలోపేతం చేసుకుని సిద్ధంగా ఉండాలంటూ పిలుపునివ్వడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు 30,000 కోట్లకు చేరుకున్నట్లు వారు తెలిపారు. అంతేకాకుండా రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లింపులు జరగకుండానే చాలామంది చనిపోతున్న పరిస్థితులు వస్తున్నా సరే కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా బాధాకరమన్నారు. భవిష్యత్తులోనైనా సరే రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం జరగాలంటే గతంలో మాదిరిగా రిటైర్ అయిన రోజే ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు చెల్లించేలాగా చూడాలని, ఉద్యోగుల అవసరాల కోసం పెట్టుకున్న సరెండర్ లీవ్ డబ్బులు కూడా వెంటనే చెల్లించాలంటూ కోరారు. అనారోగ్యంలో ఆసుపత్రికి వెళితే ఈహెచ్ఎస్ ఎందుకు పనికిరాకుండా పోతోందని కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లు చనిపోతున్నారని తెలిపారు. కాబట్టి ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలు పరిష్కరించకపోతే తమపై వస్తున్న ఒత్తిడి మేరకు రాబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో నిర్ణయం తీసుకోకముందే గత నెల 20న సిఎస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ఆర్థిక, ఆర్థికేతర అంశాలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని కోరారు. దసరా పండుగ కానుకగా కనీసం డిఏలు, పెన్షనర్ల బకాయిలు, పీఆర్సీ కమిషనర్ నియామకం జరపాలని వారు కోరారు. ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన బకాయిల గురించి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే పెండింగ్లో ఉంచిన ఇంకా అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఇంకా పెండింగ్లో ఉంచినటువంటి ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులు జీవో కూడా వెంటనే ఇవ్వాలని, కాంట్రాక్టర్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల పెంపు, ప్రభుత్వ స్కీముల వర్తింపు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం అయితే కనుక తీర్మానం చేశారు. 2 నెలల్లో ఏపీ జేఏసీ అమరావతి భాగస్వామ్య సంఘాలన్నీ కూడా రానున్న 2 నెలల్లో అంటే నవంబర్ 30 నాటికి రాష్ట్ర సంఘాల సమావేశాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఏపీ జేఏసీ అమరావతి జిల్లా డివిజన్ స్థాయి కమిటీలో వారి సంఘాల ప్రాతినిధ్యం ఉండేలాగా తప్పక చర్యలు తీసుకోవాలంటే ఏకగ్రీవంగా తీర్మానించారు. ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ జేఏసీకి అమరావతికి అనుబంధంగా ఉన్న ఆయా డిపార్ట్మెంట్ సంఘాలు, రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు వెంటనే స్పందించి సమావేశాలు నిర్వహించి సంఘాలన్నింటినీ కూడా మరింత బలోపేతం చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు.